నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు. అధ్యక్షులు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో మాతృభూమి కోసం తన దాన మాన ప్రాణాలను త్యాగం చేసిన భారతమాత ముద్దు బిడ్డలకు వందనం, అభినందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కొనతల అశోక్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి జిల్లా నరేందర్, కోశాధికారి పోషణచారి, మారోజు శ్రీనివాస్, ఎలిమినేటి సుధాకర్ రెడ్డి, జూకంటి ముత్యాలు, వేముల వెంకటేశం, అంబోజీ భిక్షపతి, రేఖ వెంకటేశం, సాయి బాలరెడ్డి, గోవర్ధన్, సుధాకర్, వెంకటేశం, జంపయ్య, ఎడ్ల నవీన్ రెడ్డి పాల్గొన్నారు.
మండలం వలిగొండ వెంకటేశ్వర కాలనీలో గణతంత్ర దినోత్సవము 78వ దినోత్సవము గణతంత్ర దినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకోవడం జరిగింది. మా కాలనీ తరఫున మా కాలనీ అసోసియేషన్ ఇక్కడ సభ్యులందరం అధ్యక్షులుగా, సెక్రటరీ, ట్రెజరర్, ఉపాధ్యక్షులు అందరూ కాలనీ వాసులు పాల్గొనడం జరిగింది. ఇది దాదాపు 4 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి కాలనీ అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాలనీలో మంచిగా సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అభివృద్ధి చేసుకోవడం జరిగింది. దాంతోపాటు కాలనీకి మా జెడ్పీటీసీ ఫండ్ ద్వారానే కమ్యూనిటీ హాల్ కూడా పెట్టుకోవడం జరిగింది. రేపు రాబోయే ఒక సంవత్సరం లోపల పూర్తిగా కాలనీ మొత్తం డెవలప్మెంట్ చేసుకొని అంచెలంచెలుగా దీన్ని పూర్తిగా ఆదర్శంగా వలిగొండ టౌన్కు చూస్తేనే వెంకటేశ్వర కాలనీ అంటే ఆదర్శంగా ఇక్కడ బ్రహ్మాండంగా మేము చిట్టి కూడా నడుపుకోవడం జరుగుతుంది. కాలనీ సభ్యులు అందరం కలిసి చిట్టి కూడా ప్రతి నెల 10వ తారీఖు నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీ ఇంకా కూడా పూర్తిగా డెవలప్మెంట్ చేసుకునే బాధ్యత ఉంది కాబట్టి అందరూ సహకరించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ గణతంత్ర దినోత్సవం భారతదేశానికి స్వాతంత్రం వచ్చి
Sorry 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 sorry, గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం.
ఈ స్వాతంత్ర దినోత్సవము ఇప్పటికీ మనకు 78 సంవత్సరాలు అవుతుంది.
ఒక్క నుంచి సరిపోద్దా?
మరి ఆనాడు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని ఎన్నో రకాలుగా పీడించి ఎంతో మహనీయులని ఎందరినో పుట్టన పెట్టుకుంటే ఆనాడు ఎందరో త్యాగ ఫలితమే మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన అమరవీరులకు కూడా అందరికీ జోహార్లు చెప్తున్నాం. ఎందుకంటే ఎంతో మంది ప్రాణ త్యాగాలతోటి ఈ భారతదేశం రాగలిగింది. ఆనాడు మన రాజులని, దేశంలో ఉన్న ప్రజాప్రతినిధులని ఎందరినో పుట్టన పెట్టుకున్న బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి మన స్వాతంత్రం తెచ్చిన జవహర్లాల్ నెహ్రూ, పండిత్ జవహర్లాల్, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ అట్లాంటి మహానాయకులు ఎందరో త్యాగబలంతో మన దేశానికి స్వాతంత్రం వచ్చి ఈనాడు స్వతంత్రంగా బతకగలుగుతున్నాం మన ఇండియాలోనే మనము. కాబట్టి రేపు అంచెలంచెలుగా కూడా భారతదేశం ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా ఇప్పుడు గుర్తింపుగా రెండో మూడో దేశంగా వికసిస్తున్నది భారతదేశంలో ప్రపంచ.